హలో మాస్టారు, మిమ్మల్నేనండోయ్ మేడం గారు. ఆడవాళ్ళని ఏడిపించే సత్తా వీటికి మాత్రమే ఉంది. ఏంటో అనుకుంటున్నారా? ఆనియన్స్ అండి. ఆనియన్స్ కట్ చేస్తున్నాను. నా కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి అసలుకి. కొత్త ఉల్లిపాయలు అనుకుంటా, ఎక్కువ పవర్ ఉన్నాయి అసలుకి. ముక్కు ఎగరేస్తూనే ఉన్నాను నేను కోసినంతసేపు. మా అమ్మ పని అవ్వలేదు అసలుకి, నాకు కొంచెం హెల్ప్ చేయండి, కూర్చొని చేసే పని ఏదైనా ఉంటే చెప్పు, మా మామూలుగా చేసే పనులు నువ్వు చేసుకో అన్నాను. ఇంకా ఈ ఉల్లిపాయలు కోసే పని నాకు అప్పచెప్పింది అనమాట. మా అమ్మేమో ఇల్లు తుడుచుకుంటుంది ప్రశాంతంగా, చూడండి పక్కనే కనిపిస్తుంది. నేనేమో ఉల్లిపాయలు కట్ చేస్తున్నాను కూరలోకి. కళ్ళలోంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మా సాత్విక్ కూడా నాకు హెల్ప్ చేస్తున్నాడు. కొత్త ఉల్లిపాయలు రా, కళ్ళలోంచి నీళ్ళు వస్తాయి, వద్దు నువ్వు వెళ్ళిపో అన్నా వినట్లేదు. వాడు కూడా తోలు తీసేస్తున్నాడు నాకు. నేను మా అమ్మకి హెల్ప్ చేస్తుంటే మా సాత్విక్ ఏమో నాకు హెల్ప్ చేస్తున్నాడు. చూడండి మా వాడు కడిగి ఉల్లిపాయలు మరీ నాకు ఇస్తున్నాడు కట్ చేయమని.